I could not top that reason.
అయ్యో!
Right.
కాకపోతే మీకు ఒక స్పెషల్ ఐటమ్ మీరు తినాలి.
Thank you.
<chuckles>
So నేను పేరు కూడా చెప్పటం లేదు, ఐటమ్ మీరు తిని ఎలా ఉందో చెప్పండి.
అయ్యో! పర్లేదు.
సో ఇప్పుడు మనం
ఇది కట్ చేసి మధ్యలో పెట్టుంటే ఇంకా బాగుండేది.
అది ఏంటి చీజా?
కట్ మిర్చి.
కట్మిర్చి?
కట్ మిర్చి.
లేదు లేదు లేదు. సో ఎలా అనిపించింది?
నాకు ఫుడ్ అంటే బాగా ఇష్టం బేసిక్‌గా.
ఓకే
బజ్జీ అని కాదు, ఏదన్నా ఫుడ్ అంటే నాకు దేవుడితో అంటే అంత మర్యాదిస్తా ఫుడ్‌ని.
ఓకే.
కానీ అప్పుడు ఇష్యూ అయినందువల్ల ఎంత జనాలకి నిజం చెప్తే ఎవరికీ నచ్చదు.
అవును.
ఇంతసేపు కాంట్రవర్సీ, నాకు ఇంక అదే అనిపించింది. నేను చెప్తుంటే కూడా ఎవరు నమ్మట్లేదు. ఒకవేళ నిజంగా నేను హైడ్ చేసుకోవాలంటే ఏ రీజన్ అన్నా చెప్తాను.
జనాలకి కాంట్రవర్సీ కదా కావాలి ఇప్పుడు.
నిజంగానే ఆ రోజు లేదు.
మంచిగా చేస్తే ప్రమోషన్ ఎవరు పట్టించుకోవట్లే.
ఇప్పుడు మీరు కావాలంటే పుడింగ్ మెనూ తీసుకుంటే అందులో ఉంటది చీజ్ బజ్జీ అని.
ఓకే.
నవ్వద్దు.
నాకు తెలీదురా నిజంగా. ఎప్పుడు వెళ్ళలేదు నేను.
సీరియస్‌గా అబద్ధం కాదు. నాకు అదే అనిపిస్తుంది. నిజం చెప్పినా నమ్మరెందుకు?
హ్మ్.
ఇంక నేను వదిలేసా, పట్టించుకోవడం మానేసాను. అంటే నా ఇంట్లో వాళ్ళకి నేను ఆన్సర్ చేయాలి.
తెలిస్తే చాలు.
వాళ్ళకి తెలిస్తే చాలు.
కరెక్ట్.
క్రౌడ్‌తో నాకు అవసరం లేదు. వాళ్ళకి నేను ఇవ్వాల్సిన ఎక్స్‌ప్లనేషన్ నేను ఇచ్చేసా. నా సైడ్ నుంచి క్లారిటీ ఇచ్చేసా.
అంతే. హ్మ్.
ఇంకా మీరు అలానే అనుకుంటే ఇంకా నేనేం చేయలేను.
సో మేము ఖచ్చితంగా అనుకోము, మాకు ఒక క్లారిటీ మీరు డైరెక్ట్గా చెప్పారు కాబట్టి.
సో, అందుకే తను ఈరోజు ఇలా కూర్చుని ఇలా చాలా ఫ్రీగా మాట్లాడగలుగుతుంది. సినిమాలు చేయగలుగుతుంది. తన సైడ్ ఏమైనా ప్రాబ్లమ్ ఉండుంటే ఆ పరిస్థితి ఉండేది కాదు కదా!
అదే లైఫ్లో ఇలాంటి ఇష్యూస్ సిచ్యువేషన్స్ అన్నీ కామన్.
హ్మ్.
సో మీకు నేను ఎందుకు ఇది ఇచ్చానంటే ఈ విషయం క్లారిటీ చేయడానికే మేము ఇక్కడ బజ్జీ పెట్టడం జరిగింది.
క్లారిటీ.
ఓకే.
హ్మ్.
సో ఆ ఒక క్లారిఫికేషన్తో ఆడియన్స్ కూడా మైండ్లో ఒక ఓకే ఈమె యాక్టింగ్ కెరీర్ని పర్సూ చేస్తుంది అని అనుకోవడానికి మేము చేసాం.
హ్మ్. కరెక్ట్.
That's బేసిక్గా ఈ సినిమా రాకముందు చిన్న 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 సినిమాలు చేశాను.
good.
రామబాణంలో చూశాను నేను.
అవును చేశా.
తర్వాత యాజ్ వెల్ యాజ్ guntur kaaram మీరు పోస్ట్ చేశారు. అంటే మాకు రిలీజ్ కాకపోయినా మీరు చేశారు అందులో, మీకు అది ఒక నెంబర్ పడినట్టే అందులో యాక్ట్ చేసినట్టు.
అవును. నాకు నిజంగా నేను త్రివిక్రమ్ గారంటే నాకు చాలా ఇష్టం. ఆయన సినిమాలన్నా, ఆయనన్నా. ఆయన మూవీ అని చెప్పగానే నేను చేస్తా అన్న. ఎన్ని డేస్ ఏంటని ఏం అడగలేదు. సార్ మూవీనా ఓకే నేను చేసేస్తా. సెట్లో నేను వెళ్ళినప్పుడు సెకండ్ అయినా ఫస్ట్ అయినా అంతమందిలో నా షార్ట్ అమ్మ కుషిత రెడీయా అన్నారు.
అబ్బా సాయిరామ్ అనిపించిందా?
అన్నారా? అంటే ఆయన నా పేరు పిలిచి నేను క్యారెక్టర్ చేస్తున్నా, సార్ నా పేరు గుర్తుపెట్టుకొని అమ్మ కుషిత షార్ట్ రెడీ ఓకేనా అని 2 సార్లు అన్న. సార్ నన్ను పిలిచారా ఓకే హ్యాపీ. అంటే జరుగుతూ ఉంటాయి, నన్ను తీసేస్తున్నా నాకు బాధ లేదు. కానీ అంత పెద్దవాళ్ళతో నేను
మీరు చేసే డైలాగ్ ఏంటో వినొచ్చా మేము? ఇప్పుడు ఎలాగో సినిమాలో లేదు కదా, మీకు గుర్తుందా?
డైలాగ్ చేయలేదు కానీ కూర్చున్నాం గ్రూప్తో. నేను Jagapathi Babu sir daughter character చేశాను. సో ఆయనతోనే ఉన్నాను.
ఓకే. ఓకే.
సో అందులో కూడా నేను ఏంటంటే ఎప్పుడు ఫోన్లో ఉంటాను అనమాట.
ఫోన్ చూసుకుంటూ.
మీకు మహేష్ బాబు గారికి కాంబినేషన్ పడింది ఏమన్నా?
ఆయన నా ఎదురుగా కూర్చొని మహేష్ గారిని బూతులు తిడతారనమాట. ఆ షార్ట్ అంటే నేను సార్ని ఎప్పుడు స్వీట్గా క్యూట్గా బూతులు తిడుతుంటే షాక్, అంటే ఆయన అంత మాస్గా చూపించారు. నేను అన్నా ఆ జేబీ సార్తో, సార్ ఏంటి బుగ్గల యాపిల్లో ఉన్నాయి, అంత క్యూట్, అసలు అంత ఏజ్ ఉన్నా కనపడట్లేదు అని. ఇలా చూసేసరికి నాకు మాటలు రావట్లేదు, ఇలా స్టోన్ అయిపోయా, అంత బాగున్నారు.
సో ఒక అబ్బాయిని ఒక అమ్మాయి ఇలా అప్రిషియేట్ చేస్తే బాగుంటది అని రిమైనింగ్ పర్సన్స్ కనిపిస్తుంది.
Mahesh babu సార్ని ఎవరైనా చెప్పు, ఆయన ఎంత అందంగా ఉంటారు, చాలా బాగుంటారు.
Okay, and coming to Babu the bullshit guy.